అమ్మ హాయ్ చెప్పు. పచ్చిమిర్చి తెంపుతాంది ఫ్రెండ్స్ మా అమ్మ. టమోటాస్ ఇక్కడ, రెడ్ మిర్చి. పక్షులు చూడండి ఫ్రెండ్స్ పోతున్నాయి పైన. కోకిల సౌండ్ వినపడుతుందా మీకు? ఎట్లమ్మా? మా అమ్మ మిర్చి తెంపుతుంది. చలి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. అది మొక్కజొన్న తోట ఫ్రెండ్స్. కాకర చెట్టు, ఇది కాకర చెట్టు. కాకరకాయ చూడండి ఫ్రెండ్స్, మాగింది ఫ్రెండ్స్. కాకర పూలు, పిట్టి కాకరకాయ చూడండి, కనిపిస్తుందా? ఇద్దండి.
కాయలు మొన్నంత పీకినామయ్యా నిన్న ఎండుకాయలు మాకినాయి ఎప్పుడే.
పిట్టి కాకరకాయ చిన్నవి ఇంకా. వేప చెట్టు ఫ్రెండ్స్. మా మొక్కజొన్న తోట చూడండి. టమోటాస్ చూడండి. ఇవి వంకాయలు, వంకాయ చెట్టు, వంకాయ చూడండి. ఇక్కడ టమోటాస్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. ఒక్కడాకు ఇక్కడ చూడండి. ఇది బెండకాయ చెట్టు ఫ్రెండ్స్, బెండకాయ. మా అమ్మ ఇంటికి కావాల్సిన మొత్తం ఇక్కడే పండించుకుంటుంది. వంకాయ పూత. ఇవి కూడా బెండకాయ చెట్లు, ఆల్రెడీ తెంపేశారు.
మాగిన కాయలు తీసుకుందిరా బాగా.
బెండకాయ, బెండకాయ ఫ్రెండ్స్. వంకాయలు చూడండి, అక్కడంతా బెండకాయ చెట్లే. అది పెద్ద చింత చెట్టు ఫ్రెండ్స్ అక్కడ ఉండేది. మీకు ఒకటి చూపిస్తాను. పువ్వులు, చెండు పూలు, కొత్తిమీర ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఈ ఫ్లవర్ ఎంత బాగుందో, కొత్తిమీర చూడండి. ఇక్కడ చూడండి, రెడ్ మిర్చి, గ్రీన్ మిర్చి.
ఇది తెలుసా మీకు? ఆవాలు వస్తాయి కదా మనకి, ఆవాలు, ఆవ చెట్టు, ఆవ పూత, ఆవ పువ్వులు, దీనిలోనే మనకి ఆవాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇదండి కనిపిస్తున్నాయా? దీనిలో నుంచి మనకి ఆవాలు వస్తాయి. ఇవన్నీ బెండ చెట్లు. ఇది గుమ్మడికాయ చెట్టు ఫ్రెండ్స్, గుమ్మడికాయ, గుమ్మడాకు, గుమ్మడి చెట్టు. ఇవేంటివో తెలియదు ఫ్రెండ్స్. బెండకాయ. ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో? ఇదో అక్కడ కూడా ఉన్నాయి. అది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇదోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక కాకర చెట్టు ఉంది. ఇది తెలుసా మీకు? ఇది చిన్నప్పుడు మేము ఈ ఆకుని పలక్కేసి రుద్దేవాళ్ళు.
ఎర్ర మిరపకాయలు తీసుకో, బాగా వస్తాయి.
మా అమ్మ చూడండి, గ్రీన్ అండ్ రెడ్ mirchi.
బాగున్నాయి బాగా.
ఇవి మళ్ళీ విత్తనాలకి.
మళ్ళీ
ఇదోండి ఫ్రెండ్స్ కాకరకాయ, వంకాయ. ఇదోండి వంకాయలు, ఇదోండి ఫ్రెండ్స్ వంకాయలు. ఇదోండి పుచ్చులు పడింది. ఇవంతా వంకాయ చెట్లు ఫ్రెండ్స్, ఇవి మొత్తం వంకాయ చెట్లు.
ఇటాకరా ఎంత బాగా
ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో.
కనపడినా.
మాగిండయి పుండ్ర మిరపకాయలు.
పండు మిర్చి, టమోటాస్ చూడండి. ఇంటికి కావాల్సిన ఆల్మోస్ట్ సగం కూరగాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
చిక్కుడు చెట్లు కూడా ఉన్నాయి, కాకర చెట్లు ఉన్నాయి.
టమోటాస్ చూడండి,
ఆ చిక్కుడు చెట్టు
ఇక్కడ చూడండి, అక్కడ చూడండి కాకరకాయ మాగిపోయింది. ఇక్కడ కూడా వంకాయ చెట్టు ఉంది, చిక్కుడు చెట్టు ఫ్రెండ్స్, కాకపోతే అంత రోగం పడింది, గోరు చిక్కుడు.
చూసుకొని
ఇక్కడ చూడండి కాకరకాయ మాగిపోయింది. ఇక్కడ ఒక ఫ్లవర్,
పక్కన
సీతాఫలం చెట్టు ఫ్రెండ్స్ అది. అక్కడ
సీతాఫలం.
బెలిక్ చెట్టు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. మేము చిన్నప్పుడు ఉన్నాయి కదా ఈ పూలతో ఆడుకునే వాళ్ళు, ఇట్లా తీసి దీనికి కాయలు కాస్తాయి నల్లగా, వాటిని కూడా తినేవాళ్ళం. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక దానిమ్మ చెట్టు ఉంది, అరటి చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ కాకర చెట్టు, వంకాయ చెట్టు, ఇదో ఇక్కడ కూడా చిక్కుడు చెట్టు, గోరు చిక్కుడు. ఇది సీతాఫలం చెట్టు. అక్కడ అరటి చెట్టు ఉంది, అది దానిమ్మ చెట్టు ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. పచ్చి టమోటాస్, ఈ పచ్చి టమోటాస్తో చట్నీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, కాంబినేషన్ చట్నీ ముద్ద. దానిమ్మ చెట్టు ఫ్రెండ్స్, పూత. అద్దండి అక్కడ అరటి చెట్టు, బీర చెట్టు ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదండి ఇది బీర చెట్టు, ఇదో అక్కడ దాకా పోయింది చూడండి ఫ్రెండ్స్, లోపలికి అక్కడ దాకా వెళ్ళింది బీర చెట్టు. ఇది కాసి చెట్టు ఫ్రెండ్స్, దీన్ని కాసికాయలు అంటారు, కాసి చెట్టు. ఇక్కడ కూడా టమోటాస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా మా మొక్కజొన్న తోట ఫ్రెండ్స్. ఫైనల్గా నేను ఇదంతా మా మిర్చి తోట ఫ్రెండ్స్, అటు సైడ్ మొక్కజొన్న తోట. Bye friends.